Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి, స్టేట్ ఎగ్జామ్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ వీడియోస్లోని ఇండియన్ పాలిటీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ హిస్టరీకి సంబంధించి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు గనక పూర్తిగా ఇండియన్ పాలిటీ క్లాసెస్ లేదంటే ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి Indian polity video content plus test series అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. అలాగే ఏమైనా రెండు సబ్జెక్టులు ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ కావాలనుకుంటే టూ హండ్రెడ్ నైంటీ నైన్, మూడు సబ్జెక్టులు కావాలనుకుంటే పాలిటీ, హిస్టరీ, ఎకానమీ కావాలనుకుంటే త్రీ నైంటీ నైన్కి, ఇలా మీకు number of courses theory plus మీకు మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయండి. మరి టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే ninety nine any test series అనమాట. అది ఇండియన్ హిస్టరీ కానీ, ఏపీ హిస్టరీ కానీ, Indian polity, Indian economy along with bit bank. మీకు అందులో బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది అనమాట. టెస్ట్ సిరీస్ బిట్ బ్యాంక్ ఉంటుంది మీకు నైంటీ నైన్ రూపీస్. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్, మన యాప్ నేమ్ ఒకటే అనమాట. మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. వర్క్ చేస్తానండి. మన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో అందులో ఈ క్వశ్చన్స్ అన్ని నేను యాడ్ చేస్తాను, ఎప్పటికప్పటికి చేసిన వెంటనే యాడ్ చేస్తాను. ఏపీ హిస్టరీ అయినా సరే యాడ్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ తీసుకోండి. అందులో కరెంట్ పాలిటీ బిట్ బ్యాంక్ కూడా నేను మీకు యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. మరి రెండో క్వశ్చన్ చూద్దాం. అటార్నీ జనరల్కి సంబంధించి సరైనది ఏంటంటే which of the following is true with respect the attorney general. జాగ్రత్త చూడండి. ప్రభుత్వానికి పూర్తి కాలంగా సలహాదారుడు అంట, అంటే మనకి పర్మనెంట్ అడ్వైజర్ అనమాట. యాక్చువల్ అంటే full time adviser for the government అంట. ఎవరికి? Union Government కదా అటార్నీ జనరల్ అంటే. ప్రభుత్వ ఉద్యోగుల వర్గీకరణ కిందకి వస్తారంటే one of the government servants అనమాట. యాక్చువల్లీ ప్రభుత్వ ఎంప్లాయ్ అనమాట అతను. యాక్చువల్లీ ప్రైవేట్ లీగల్ ప్రాక్టీస్ నుంచి డెబార్ చేయవచ్చు అంట. అంటే ఏమైనా సరే ప్రైవేట్గా లీగల్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎందుకంటే మనకి జ్యుడిషియరీ సిస్టంలో అంటే లైక్ అడ్వకేట్స్ ఎవరైనా ఉంటే ప్రైవేట్గా ఓకేనండి లీగల్ ప్రాక్టీస్ చేసుకుంటుంటే అందులో డెబార్ చేయొచ్చు అంట యాక్చువల్లీ అటార్నీ జనరల్ అయితే. పై ఇవేవి కాదన్నామండి, ఇవేవి కాదు యాక్చువల్లీ. ఓకేనా. చూడండి, అటార్నీ జనరల్ సంబంధించి సరైనది ఏంటండి అంటే పూర్తికాల సలహాదారుడు కాదు. ఓకేనండి, పూర్తికాల సలహాదారులు కాకుండా ఏంటంటే సలహాలు ఇస్తారు యాక్చువల్లీ, కానీ తను వేరే వర్క్ కూడా చేసుకుంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ప్రభుత్వానికి సలహాదారుగా ఉంటారు, సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపున రిప్రజెంటేటివ్గా ఉంటారు, పార్లమెంట్లో సభ్యుడిగా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, బోత్ హౌసెస్ ఆఫ్ the పార్లమెంట్లో అడ్రస్ చేయొచ్చు అనమాట. ఓటు హక్కు ఉండదు, ఇవన్నీ ఉంటాయి ప్రివిలేజెస్ అటార్నీ జనరల్. కానీ పూర్తికాల సలహాదారులు కాదు, ప్రభుత్వ ఉద్యోగుల వర్గీకరణ కిందకి రారు. ఓకేనండి, వర్గీకరణ కింద కిందకి రారు. అట్ the same time మనకి శాలరీ కూడా తీసుకుంటే కాన్స్టిట్యూషన్ ఎక్కడ మనకు మెన్షన్ చేయలేదండి. Salary of the attorney general will be okay decided by President of India. State level advocate general అయితే గవర్నర్గా డిసైడ్ చేస్తారనమాట. నెక్స్ట్ ప్రైవేట్ లీగల్ ప్రాక్టీస్ నుంచి డెబార్ చేయలేరు. ఓకేనండి, సో ఇవేవి కాదనమాట. సో అటార్నీ జనరల్కి సంబంధించి క్రింది వాళ్ళు ఏది కరెక్ట్ అంటే ఈ మూడిట్లో అయితే కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. మరి అటార్నీ జనరల్కి సంబంధించినటువంటి ఆర్టికల్ నెంబర్ ఎంత అంటే seventy six of the constitution అండి, deals with the appointment of attorney general అనమాట. అలాగే స్టేట్ లెవెల్లో అయితే అడ్వకేట్ జనరల్కి అయితే article number one hundred sixty five, చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. మరి ప్రస్తుత అటార్నీ జనరల్ గారు తీసుకుంటే ఆర్ వెంకటరమణి గారు అనమాట. ఓకే చూడండి, ఇది మనకి ఇచ్చింది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దాం.
దక్షిణాసియాలో అతిపెద్ద దేశంగా ఉన్నటువంటి భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాలకు ఏకపక్ష రాయితీలు ప్రకటించాలి అనేది ఏ విదేశీ సిద్ధాంతం అంట? అంటే మనకి విదేశీ సిద్ధాంతం ఎంత సెన్స్ ఏంటంటే విదేశీ వ్యవహారాల సిద్ధాంతం. ఓకేనండి, ఎక్స్టర్నల్ అఫైర్స్కి సంబంధించి ఒక థియరీ ఉంది భారతదేశంలో, చాలా థియరీస్ ఉన్నాయండి. అందులో ఏ ఎక్స్టర్నల్ అఫైర్స్కి సంబంధించిన థియరీ అనేది మనకి ఇది దక్షిణాసియాలో అంటే మనకి సౌత్ ఏషియాలో మంద పెద్ద దేశం భారతదేశమే. అయితే ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లోనే ఏకపక్ష రాయితీలు అంటే యునానిమస్గా సబ్సిడీస్ ప్రకటించాలి, ప్లస్ మనం ఎక్కువ హెల్ప్ చేయాలి, వాటి యొక్క సపోర్ట్ మనకు ఉండాలి, కానీ ఎక్కువైతే మనమే ఇవ్వాలన్న దాన్ని దేనిగా ఏ విదేశీ వ్యవహారాల సిద్ధాంతంగా చూస్తారు? లుక్ ఈస్ట్ పాలసీదా, okay, connect Central Asia policy of Indiana, Act East policy of India లేదా గుజరాల్ డాక్ట్రిన్ అంటే గుజరాల్ డాక్ట్రిన్ అండి. మనకి ఐకే గుజరాల్ గారు నైన్టీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్ ఆ టైంలో మనకి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనమాట దీన్ని తీసుకొచ్చారు. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడగడం జరిగింది. మరి మిగతా చూస్తే లుక్ ఈస్ట్ పాలసీ పివి నరసింహారావు గారి టైంలో వచ్చిందండి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ టూలో. Connect Central Asia policy two thousand twelve నుండి మన్మోహన్ సింగ్ గారి టైంలో వచ్చింది. యాక్ట్ ఏషియా పాలసీ అనేది ఏంటంటే లుక్ ఈస్ట్ పాలసీని కొంచెం మోడిఫికేషన్ చేశారు మనకి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి చేశారు. అదే గుజరాల్ డాక్ట్రిన్ అంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ సిక్స్లో వచ్చింది. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను మీకు విదేశీ వ్యవహారాలకు సంబంధించి కూడా అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ప్రజెంట్ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఎవరు, వీటికి సంబంధించి పాత సిద్ధాంతాలు ఏంటనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. మనకి మనకి ఎకానమీ పరంగా కూడా యూజ్ అవుతాయి. ఎకానమీలో ఇంటర్నేషనల్ ట్రేడ్ టాపిక్ చెప్పినప్పుడు నేను చెప్పాను కొన్ని ఇందులోనివి. భారత రాజ్యాంగ పనితీరును పునఃసమీక్షించడం చూడండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్తో పాటు ఇండియన్ ఎకానమీ కూడా చెప్పానండి. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నేను వెంకట్ సార్ ఇద్దరం కలిపి చెప్పాం. కొంత టాపిక్స్ అనేవి వెంకట్ సార్ మీకు క్లియర్ చేశారు ఇండియన్ ఎకానమీలో, కొన్ని టాపిక్స్ నేను చెప్పాను, ఇంకా చెప్తున్నాను, అది కంటిన్యూషన్ ప్రొసీజర్ అనమాట యాక్చువల్లీ. ఓకే, భారత రాజ్యాంగం యొక్క పనితీరుని ఓకే పునఃసమీక్షించడం కోసం రెండు వేల సంవత్సరాలు నియమించబడినటువంటి రాజ్యాంగ పునఃసమీక్ష కమిషన్కి అధ్యక్షులు ఎవరంట? మనకి Indian constitution nineteen hundred fifty జనవరి ఇరవై ఆరున మనకి అమల్లోకి వచ్చిందనమాట భారత రాజ్యాంగం. సో మనం ప్రతి జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి రెండు వేల సంవత్సరాలు ఏమైందంటే ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది రాజ్యాంగం అమల్లోకి వచ్చి. సో అందుకోసం పునఃసమీక్ష కోసం అనమాట ఒక కమిషన్ అపాయింట్ చేశారంటే మరి ఆ కమిషన్లో చైర్పర్సన్ ఎవరంట? Justice Ranganath Mishra, justice N Venkatachaliah, justice బేపన్ B P Jeevan Reddy, next Soli Sorabjee. చూడండి, జస్టిస్ ఎన్ వెంకటాచలయ్య గారు అండి. సోలీ సొరాబ్జీ గారు యాక్చువల్లీ అంటే అప్పటి అటార్నీ జనరల్ అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్, ఆయన గురించి కూడా ఒకసారి అడిగారు ఎగ్జామ్లో క్వశ్చన్ మనకి. అలాగే బీపీ జీవన్ రెడ్డి గారి స్పెషాలిటీ ఏంటంటే మనకి సిట్, ఓకేనండి, మనం తీసుకుంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి చాలా సిట్లకి చైర్మన్గా ఉన్నారు ఆయన actually. At the same time ఏంటంటే మనకి ఇదివరకు కూడా ఓకే జీవన్ రెడ్డి గారు మనకి సుప్రీంకోర్టులో జడ్జిగా ఉన్నారు. మరి రంగనాథ్ మిశ్రా గారు వచ్చేసి ఫస్ట్ ఎన్హెచ్ఆర్సీ చైర్మన్గా పనిచేశారండి. ఓకే, ఫస్ట్ ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్గా పనిచేశారనమాట. మరొకసారి చూద్దాం. మరి మనకి వెంకటాచలయ్య గారి నేతృత్వంలో వేసినటువంటి రాజ్యాంగ పునఃసమీక్ష కమిషన్ అనేది చాలా ఐడియాస్ ఇచ్చిందనమాట యాక్చువల్లీ. అందులో మనం తీసుకుంటే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ అండ్ జ్యుడిషియరీ సిస్టమ్ని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేయమని చెప్పారు. ఓకే, ఇంకొంచెం మార్పులు సంస్కరణలు చేయమని చెప్పారు. ఎందుకంటే మనకి డెమోక్రసీలో మూడు పార్ట్లు ఉంటాయి. ఇప్పుడు కొన్ని డెమోక్రసీనే కాదు, జనరల్గా రూలింగ్లో ఉన్నప్పుడు లెజిస్లేటివ్ సిస్టమ్ ఒకటి, అంటే శాసనాలు చేసే వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఆ శాసనాన్ని అమలుపరచడానికి కార్యనిర్వాహక వ్యవస్థ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ బాడీ. ఈ రెండింటిలో ఏమైనా సరే ఇష్యూస్ వస్తే, లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తే జ్యుడిషియరీ వ్యవస్థ ఉంటుంది. సో డెమోక్రసీలో కంపల్సరీగా ఇదంతా కామన్ అనమాట యాక్చువల్లీ. ఆర్ఎల్స్ ఎనీ కంట్రీలో మనకి ఈ మూడు ఉంటాయి. సో వాటిని ఇంకా సంస్కరణలు తీసుకురమ్మని చెప్తూ ఇంకేం చెప్పిందంటే అక్షరాస్యతను పెంపొందించమన్నారు, ఉపాధి అవకాశాలను మెరుగుపరచమన్నారు, సాంఘిక భద్రతను కల్పించండి, పేదరిక నిర్మూలన చేయండి అని చెప్పారనమాట. అంటే సాంఘిక భద్రత అంటే సోషల్ సెక్యూరిటీ అనమాట. పెన్షన్స్ ఇవ్వడం కానీ లేదా ఇతర సంక్షేమ పథకాల ద్వారా Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీని బాగా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా సోషల్ సెక్యూరిటీని క్రియేట్ చేయడం ద్వారా పేదరిక నిర్మూలన కూడా చేయమని చెప్పారు. అలాగే ఉపాధి అవకాశాలను పెంచడం ద్వారా పేదరిక నిర్మూలన చేయొచ్చు, అక్షరాస్యతను పెంచడం ద్వారా ఉపాధి అవకాశాలను కూడా కల్పించవచ్చు. అలాగే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్కి సంబంధించి ఇచ్చారు. అలాగే అధికార వికేంద్రీకరణ ఏదైతే డీసెంట్రలైజేషన్ ఉందో, పవర్ డిస్ట్రిబ్యూషన్ ఉందో అది, పంచాయతీ వ్యవస్థ అంటే మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ని బాగా ఓకేనండి బలోపేతం చేయమన్నారు. అదే Fundemental Rights ని ఎన్హాన్స్ చేయమని చెప్పారు. నెక్స్ట్ ప్రాథమిక విధుల యొక్క ప్రభావం గురించి చెప్పారు, అంటే ఫండమెంటల్ డ్యూటీస్ తలకి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎలా ఉంటుందన్నది, ఆదేశ సూత్రాల ప్రభావం, రాజ్యాంగ ప్రవేశిక ఆశయాల సాధన, ఓకేనండి. Directive principles of state policy అనేది కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే సొసైటీ బాగుంటుంది. And at the same time ఏంటంటే అంటే రాజ్యాంగ ప్రవేశికలు ఏవైతే మనకి ఆశయాలు చెప్పారో మన ప్రియాంబుల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో వాటన్నింటినీ కూడా సాధించే విధంగా చూడమని చెప్పారు. నెక్స్ట్ విత్త మరియు ద్రవ్య విధానాల చట్టబద్ధ నియంత్రణ, అంటే మనకి monetary policy and fiscal policy, అంటే R B I, Reserve Bank of India, at the same time government of మనకి ఏంటంటే ఫైనాన్షియల్ ఏదైతే మనకి ఆర్థిక శాఖ ఉంటుందో వాళ్ళిద్దరి మధ్యన ఒక మంచి అండర్స్టాండింగ్ వల్ల చట్టబద్ధ నియంత్రణ చేయాలి. పబ్లిక్ ఆడిట్ విధానం, పాలనా వ్యవస్థ మరియు ప్రజా జీవన ప్రమాణాలు ఇవన్నీ కూడా పబ్లిక్ తలక జీవన ప్రమాణాలు పెంచమని చెప్తూ చాలా ఐడియాస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట మనకి వెంకటాచల గారి కమిషన్. నెక్స్ట్ ఉండి క్రింది వాళ్ళు ఉమ్మడి జాబితాలకు రానిది ఏంటంటే మనందరికీ తెలుసును, according the schedule number seven of the constitution, okay there was మనకి in fact article number two forty six of the constitution కూడా అదే చెప్తుంది మనకి ఏంటంటే అంటే కాన్కరెంట్ మనకేంటంటే central list, state list, concurrent list. మీ అందరికీ తెలిసిన article number two forty eight of the constitution ఏం చెప్తాను మనకి రెసిడ్యూరీ పవర్స్ గురించి చెప్తాను అనమాట. అంటే ఈ మూడిట్లో మెన్షన్ చేయనివి ఏవైతే ఉంటాయో కొత్తగా వచ్చినవన్నీ కూడా మనకు వచ్చేసి రెసిడ్యూరీ అవశిష్ట అధికారాల కింద చెప్తాం మనం. మరి ఉమ్మడి జాబితాలకు రానిది ఏంటంటే కర్మాగారాలు, విద్యుత్ శక్తి, వార్తాపత్రికలు, గ్రంథాలయాలు, మత్స్య పరిశ్రమ, ధరల నియంత్రణ అండి. అంటే అన్నీ ఉమ్మడి జాబితాలోకి వస్తే ఒకటి తప్ప, అదేంటంటే మత్స్య పరిశ్రమ. మత్స్య పరిశ్రమ అనేది ఏంటంటే అంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిందండి, స్టేట్ లిస్ట్లో ఉంటుందన్నమాట యాక్చువల్లీ మనకి. ఓకేనండి, మత్స్య పరిశ్రమ రాష్ట్ర జాబితా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి అట్లీస్ట్ ఒక క్వశ్చన్ అని అడుగుతున్నారు మనకి. ఒకసారి ఓపీఎం కల్టివేషన్ అనేది ఎందులో ఉంటుందని అడిగారు, కేంద్ర జాబితా యాక్చువల్లీ. ఓకేనా, టూ థౌసండ్ సిక్స్టీన్ ప్రిలిమినరీలు అడిగారు, మేబీ అడగచ్చు, ఇంపార్టెంట్ మనకి. ఎగ్జాంపుల్ తీసుకుంటే యూనియన్ లిస్ట్లో మనకేంటి నేషనల్ లెవెల్ ఆఫ్ సెక్యూరిటీ కానీ, డిఫెన్స్ కానీ, పోస్టల్ కానీ, Banking కానీ, next Reserve Bank of India అంటే Banking అంతా కూడా మనకి సెంట్రల్ లిస్ట్లోనే ఉంటుంది యాక్చువల్లీ. స్టేట్ లిస్ట్లోకి వచ్చినప్పటికి లోకల్ బాడీస్, పంచాయతీరాజ్ సిస్టము, అలాగే మనకి లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కూడా స్టేట్ లిస్ట్లో ఉంటాయి, పంచాయతీరాజ్ అంతా కూడాను, అలాగే మనకి మత్స్య పరిశ్రమ ఇవన్నీ కూడా. మరి ఉమ్మడి జాబితాలోకి వచ్చినప్పుడు వార్తాపత్రికలు, గ్రంథాలయాలు, ముద్రణాలయాలు కూడా ఉంటాయన్నమాట ఉమ్మడి జాబితాలోనే. ఫ్యాక్టరీస్, నెక్స్ట్ విద్యుత్ శక్తి, నెక్స్ట్ ధరల నియంత్రణ అంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడం అన్నీ కూడా మనకి ఉమ్మడి జాబితాకి సంబంధించింది అనమాట. ఓకే, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ చూద్దామండి. క్రింది వానిలో లోక్సభ మరియు రాష్ట్రాల శాసనసభల్లో ఎస్సీ మరియు ఎస్టీలకు సంబంధించిన ప్రత్యేక రిజర్వేషన్లు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై వరకు పొడిగించినటువంటి రాజ్యాంగ సవరణ ఏది? ఓకే, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే షెడ్యూల్ కాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్కి లోక్సభ మరియు రాష్ట్రాల శాసనసభల్లో ఇచ్చేటటువంటి ప్రత్యేక రిజర్వేషన్లని రెండు వేల ముప్పై వరకు పొడిగించారంట. నో వంద రాజ్యాంగ సవరణ నూట ఒకటి, నూట రెండు, నూట నాలుగు అండి. One nought four constitution amendment అండి యాక్చువల్లీ. ఓకే, సో నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి రెండు వేల ముప్పై వరకు పొడిగించడం జరిగిందనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, ఆంగ్లో ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో, ఓకే ఆంగ్లో ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో ఆంగ్లో ఇండియన్స్కి అనమాట ఎక్స్టెన్షన్ అనేది చేయలేదనమాట. కేవలం షెడ్యూల్ కాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్ మాత్రం ఎక్స్టెన్షన్ చేశారు. మరి ఇది వరకు ఓకే అంటే నూట నాలుగవ రాజ్యాంగ సవరణకు ముందు కూడా దాదాపు ఆరు రాజ్యాంగ సవరణలు జరిగాయండి షెడ్యూల్ కాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్ మరియు ఆంగ్లో ఇండియన్స్కి సంబంధించి. ఓకే, మొత్తం ఆరు రాజ్యాంగ సవరణల ద్వారా పొడిగింపు అయితే జరిగిందనమాట. యాక్చువల్లీ ప్రతి పదేళ్ళకి ఒకసారి పొడిగించారు. ఎప్పుడెప్పుడు పొడిగించారో చూద్దాం. ఎనిమిదవ రాజ్యాంగ సవరణ, ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ, నలభై ఐదవ రాజ్యాంగ సవరణ, అరవై రెండవ రాజ్యాంగ సవరణ, డెబ్బై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ, తొంభై ఐదవ రాజ్యాంగ సవరణ. వీటి తర్వాత మళ్ళీ వన్ నాట్ ఫోర్ అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇవన్నీ కూడా schedule caste, schedule tribes and Anglo ఇండియన్స్కి కూడా సంబంధించిన అనమాట. ఆంగ్లో ఇండియన్స్ కూడా ఇంక్లూడ్ అయ్యారు ఇందులోనే. But one nought four amendment చేసినప్పుడు ఏంటంటే ఆంగ్లో ఇండియన్స్ని ఎక్స్క్లూడ్ చేసి మిగతా వాళ్ళకి అనమాట ఎక్స్టెన్షన్ చేయడం, ఎస్సీ అండ్ ఎస్టీకి అనమాట ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, టూ థౌజండ్ థర్టీ వరకు ఇది. ఓకేనండి. సో రాజ్యాంగ సవరణలు ఇంపార్టెంటే, ఆర్టికల్స్ ఇంపార్టెంటే, నెక్స్ట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఇంపార్టెంట్ అనమాట. వీటన్నింటికి సంబంధించి ఒక కోర్స్ మన దగ్గర ఉంది. ఓకే, అది మీకు amendments, articles and supreme court judgements అన్నీ కూడా కవర్ చేస్తూ కోర్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అది కూడా మీరు తీసుకోవచ్చు, చాలా మంచి కోర్స్ అది. అండ్ ఎవరైనా సరే సబ్జెక్ట్ బాగా నేర్చుకోవాలని అనుకుంటే కూడా ఈ మూడు కూడా తీసుకోవచ్చు. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఎక్స్ట్రాడినరీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను హిస్టరీ, పాలిటీ చెప్పాను, ఎకానమీలో కొన్ని టాపిక్స్ నేను చెప్పాను, వెంకట సార్ కొన్ని చెప్పారు. చాలా మంచి క్లాసెస్ మీకు అవైలబుల్ ఉంటాయి. మాకు అవేమీ వద్దు, ఆల్రెడీ మేము క్లాసెస్ తీసుకున్నాం, టెస్ట్ ఎగ్జామ్స్ రాస్తాం, బిడ్ బ్యాంక్ కావాలనుకుంటే ninety nine rupees any test series అనమాట, నైంటీ నైన్. ఎవరైనా గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే, APPSC గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే A P history and Indian polity కలిపి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి పేపర్ వన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇలా మీకు రెగ్యులర్గా మీకు మంచి మంచి క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంతే స్టాండర్డ్గా ఓకే మీకు మన యాప్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. థియరిటికల్ కంటెంట్ని చాలా సింప్లిఫికేషన్ చేసి మీకు ఎంత కాంప్లికేటెడ్ కంటెంట్ అని చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందండి. కింద డిస్క్రిప్షన్లో balu I Q app link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు చూడండి. అఫోర్డబుల్ ప్రైసెస్లో ప్రతి స్టూడెంట్ కూడా బేర్ చేసే విధంగానే ప్రైసెస్ అయితే పెట్టడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లేలిస్ట్ చూడండి, నెంబర్ ఆఫ్ క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.